Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మనం ఇంతకుముందు అదే ఇప్పుడు చెప్పాను కదా, చిక్కబల్లాపూర్లో, సారీ బాగేపల్లి దగ్గర తిమ్మంపల్లిలో ఉన్నాను. ఇవి ఇప్పుడు పంట pruning అయిందనమాట. సో నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మనం మాట్లాడుకుంటున్నట్టు గొడుగులాగా ఉండాలి, గొడుగులా అని. ఇది చూడండి, సింపుల్గా గొడుగులో ప్రతి పుల్లని టచ్ చేసినారు వాళ్ళు. ప్రతి పీస్ని టచ్ చేసినారు చూడు. నీకు ఎక్కడైతే కొమ్మని టచ్ చేసినారో అక్కడ బాగా ఇది వస్తుంది అనమాట. సో వీళ్ళు ఎంత తీసుకున్నారు? 12 రూపీసా?
12 రూపీస్
వీళ్ళు ఏంటంటే మహారాష్ట్ర వాళ్ళు, మళ్ళీ బీజాపూర్ వాళ్ళు కూడా కాదు, మహారాష్ట్ర వాళ్ళు. సో వీళ్ళు మామూలు మొక్కల ప్రకారం తీసుకుంటారు. ఎన్ని రోజులు చేసినారు?
ఇక్కడ చూసినారు కదా, అంబ్రిల్లా షేప్లో మనకు దానిమ్మ pruning ఉన్నప్పుడు అట్లా ఇన్సెక్టిసైడ్స్ కూడా నిలబడలేవు, మనకి ఏవైనా కూడా ఇష్యూస్ ఉండవు. మనం ఫస్ట్ పిక్చర్లో లెఫ్ట్ సైడ్ పిక్చర్లో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే మామూలుగా మనం అడ్డమదిడ్డం కట్ చేస్తే కానీ దానివల్ల పెస్ట్ ప్రిడక్షన్ ఇవన్నీ ఎక్కువైతే మనకు క్లియర్గా నేను మెన్షన్ చేశాను పిక్చర్లో కూడా. వేర్లు కూడా చూడ ఎంత నీట్గా ఉన్నాయి బాగా. సో దానికి అంబ్రిల్లా షేప్ మనకు, ఇది నేనేదో మామూలుగా చెప్పట్లేదు, సైంటిఫిక్ రీజన్తో చూపించాలని ఈ పిక్చర్ నేను ఈ వీడియోలో యాడ్ చేశాను. సో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఫార్మర్స్ కూడా అండర్స్టాండింగ్ ఉంటుంది గ్రాఫికల్ రిప్రజెంటేషన్ అని ఇవి ఈ వీడియోలో నేను యాడ్ చేశాను. చూడండి ఇప్పుడు మామూలుగా
చూస్తేనే గొడుగులానే ఉన్నాయి అన్ని చెట్లు అట్లే చేసినారు. ఆ చెట్టు కూడా చూడండి, మనకు అన్ని చెట్లు అట్లనే గొడుగులానే ఉన్నాయి. ఇక్కడ చూడండి షేప్ కూడా ఇట్లనే ఉంది. ఇవి మామూలు 18 మంత్స్ మొక్కలు చూడండి, అసలు గొడుగు షేప్లో ఉంది. ఆల్మోస్ట్ మామూలుగా ఇంకా ఇప్పుడు ఇంకా 4-5 డేస్లో వీళ్ళు ఆల్రెడీ లీఫ్ కూడా రాలుతుంది పట్టుకుంటే ఎక్కడైనా ఇతరులు స్ప్రే చేసుకుంటారు. సో బెట్టగా ఆల్రెడీ వీళ్ళు 2 నెలలు 3 మంత్స్ అయితే వాటర్ పెట్టి మీరు 3 మంత్స్ అయినా కూడా ఏంటంటే బ్లాక్ సైడ్లో ఉంది కాబట్టి అంత ఇట్లా ఉంది.
3 మంత్స్ అయినదండి.
ఇది చూడండి, అంత షేప్ అంతా అట్లనే ఉంది. కొమ్మ జైన్ మొక్కలు కదా అట్లనే ఉంటుంది, పెలుసు బారినట్టు ఉంటుంది అన్నమాట కొమ్మ కూడా. సో అన్ని చెట్లు ఒకటే రకంగా ఉన్నాయి కటింగ్ చూడండి, ప్రాపర్గా మొత్తం గొడుగులు అనేది చేసినారు. ఎంత తీసుకున్నారు? 11 రూపీసా?
12 రూపీస్.
12 రూపీస్ తీసుకున్నారు చూడండి. మళ్ళీ ఛార్జెస్ అంటే వన్ సైడ్ ఛార్జెస్ అడుగుతారు. సో వాళ్ళు ట్రైన్లో వెళ్ళి ఉంటారులే, ట్రైన్లో వెళ్ళి ఉంటారు.
అవునన్నా, ట్రైన్ హిందూపూర్ నుంచి ట్రైన్.
హిందూపూర్ నుంచి ఇక్కడ చూడండి, ఇది కూడా అంతే సేమ్ అనమాట. ఇట్లా గొడుగులా కటింగ్ చేసుకుంటే ఇట్లా బాగుంటుంది, బాగా ఎండ పడుతుంది, కాయ మందు కొట్టినా కూడా నీకు బాగా ట్రాన్స్పరెంట్గా స్ప్రే అవుతుంది అనమాట, బ్లోయర్తో కొట్టినా కూడా అది. సో ఇంకా దీంట్లో ఇది ఇంకోటి ఏంటంటే, మనం ఇట్లా కటింగ్ చేసుకున్నప్పుడు ప్రతి పుల్లని టచ్ చేసి ఉంటాం అనమాట. ప్రతి పుల్లని టచ్ చేసినప్పుడు ఆ పుల్ల దగ్గర నుంచే మనకు పంట వచ్చేది, కొత్త ఎగురులు వచ్చి బయటికి ఆ పుల్లకే పట్టుకుంటుంది.
అవునన్నా.
ఇంకా మన అదృష్టం బాగుంటే కానీ స్టెమ్కు పట్టుకుంటే కానీ ఇంకా మంచి పంట వస్తుంది. ఎందుకంటే పుల్ల ఇట్లా కొమ్మల దగ్గర పట్టుకుంటే పంట బాగా సైజు వెయిట్ వస్తుంది.
ఆహా.
సో ఇవి జైన్ మొక్కలు కాబట్టి మీరు మామూలుగా ఫ్లవరింగ్ గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంచెం తెగుళ్ళు అయితే కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఆ,
మామూలుగా ఎప్పుడు చెప్పేది అదే, నేను అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు అదే మామూలు కామన్ స్పేస్ ఇతరులు కొట్టేసుకొని తర్వాత 5 నుంచి 7 డేస్లో వాటర్ పెట్టుకోవాలి.
ఆ, ఆ,
అంతలో మొత్తం అంతా డ్రిప్ సరి చేసుకో.
ఓకే.
తర్వాత మామూలు ఇంకా ఫర్టిలైజర్స్ ఇవన్నీ నీకు ఆల్రెడీ చెప్పినట్టే మామూలుగా కామన్ స్పేస్ వెళ్తుంటాయి.
ఆ,
ఎవరైనా చేసుకున్నది టిల్ట్ ఇవన్నీ ఒక్కో స్ప్రే తర్వాత మనం దాంతోపాటు ట్రిప్స్కి మామూలు దీన్ని కూడా కంట్రోల్ చేసుకుంటూ రావాలి.
ఆ,
మన ఫస్ట్లో అంతా ఏంటంటే బాగా ఫ్లవరింగ్ సెట్ అయ్యే వరకు ఫంగసైడ్స్ అనేవి కాపర్ బేస్డ్ కాకుండా మామూలుగా నార్మల్ ఫంగసైడ్స్ వాడుకుంటాం. దాంతోపాటు తర్వాత ఇంకేంటంటే ఇవి ట్రిప్స్కి మైట్స్కి పురుగుకి వాడుకుంటాం అన్నమాట.
ఆహా,
ఆ ఫ్లవర్ సెట్టింగ్ అయిపోయినాక మనం ఇంక మళ్ళీ తర్వాత ఏంటి వాడతామంటే ఇంకా లాస్ట్లో వాడుకునేది బాగా ఏంటంటే పురుగు మీద, ఈ బొమ్మ కాయల మీద పురుగులు పెట్టడము, లేకుంటే ఊజుని ఇట్లా దాని మీద ఫైట్ చేస్తాము.
ఆ, ఉమ్.
సో అప్పుడు అంతా మామూలు ఫంగసైడ్స్ ఎక్కువ వాడతాం అనమాట. అంటే మామూలు మా అవసరాన్ని బట్టి మనం వాడుకుంటూ పోతుండాల.
వాడు ఆ,
సో నీట్గా చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పుల్లు ఇట్లా ఇది ఉందే, ఇది ఒట్టి పుల్లు పడుతుంది అనమాట.
ఉమ్, ఉమ్.
సో ఇట్లా ఒట్టి పుల్లదే ప్రాబ్లం, ఎక్కడైనా ఇట్లా కట్ చేసినట్టు ఒట్టి పుల్లు పడుతుంది, నీళ్ళు మీకు అప్పుడే తెలిసిపోతుంది.
ఓహో.
వాటర్ వదిలినాక సరిపోతుంది.
ఆ,
ఒకటే రోజే మామూలుగా ఒక 6 to 7 hours water పెట్టుకోండి, బాగా నానాలి కదా భూమిలో వరకు.
ఓకే అన్న. ఆ, ఆ.
సో తర్వాత మళ్ళీ 4-5 డేస్ వాటర్ పెట్టుకోండి. మీకు మీరు వాడే చెట్టు ఏంటంటే మరీ డార్క్గా ఉండకూడదు, అంటే మరీ ఎండిపోకూడదు, మరీ గ్రోత్ రాకూడదు. సో బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి ఈ 1-2 మంత్స్ వాటర్.
మీడియంగా. ఆహా.
సో అట్లా చేసుకుంటే పంట బాగా సెట్టింగ్కి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. వాటర్ మేనేజ్మెంట్ అనేది మెయిన్, దాంతోపాటు మన స్ప్రేయింగ్స్ కూడా చాలా ప్రాపర్గా చేసుకోవాలి. సో ఫుడ్ కూడా చాలా నీట్గా ఇస్తే కన్నా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. మీరు ఆల్రెడీ వెబ్సైట్ ఇవన్నీ పెట్టుకున్నారు, 10-20 రోజులు క్యాల్బోర్ అవన్నీ పెట్టుకున్నారు.
ఆ, ఉమ్.
సో దాంతో ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మామూలు మనం డ్రిప్ ఇరిగేషన్స్, డ్రిప్ బ్యాగ్స్ మామూలుగా కావాలి, అవసరానికి తగ్గట్టు వాడుకోవాలి. మీ ఏరియాలో ఫెయిల్యూర్ ఏంటంటే మీ వాళ్ళు తొక్కడు దొక్కడు 1345లు ఇవే అనమాట. ఈ ఏరియాలో అందుకే చెట్లు విల్ట్ వచ్చి ఎక్కువ చనిపోతాయి, ఎందుకంటే ఫర్టిగేషన్ ఎక్కువ వచ్చి విల్ట్ వస్తుంది.
అవునన్నా చాలా. ఆ, ఆహా.
అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అది అన్న ఇంకా ఇంకా మీకు అదే అదే నేను చెప్తున్నా కదా.
ఇక్కడంతా 4-5 ఇయర్స్ క్లోజ్ అయిపోతుంది అన్న.
ఇంకా ఏమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేదన్నా.
ఏం లేవు కదా. మామూలుగా స్కెడ్యూల్ ఉన్న మామూలు మనం రాసుకున్నాం కదా, దాని ప్రకారం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
కొంచెం ఫ్లవరింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా వెళ్తే, ఇంకోటి ఏంటంటే ఫుడ్ బాగా చెట్లలో ఉందనుకో, నువ్వు అన్ని ఆ స్టెమ్ నుంచి ఇవేం పని చేయవు, ఇవే దీనికే వెళ్ళిపోతుంది.
ఆ, ఆహా.
మంచిగా చెట్టు ఫుడ్ తీసుకొని ఉంటే కనుక దాన్ని ఏదైనా స్టెమ్లెంట్ ఏంటంటే లేనిదేం పుట్టిలేవు, వచ్చేదాన్ని నీట్గా పుట్టిస్తాయి అనమాట.
ఆ, ఉమ్, ఆహా.
అది అర్థమైందా?
ఓకే.
ఇంకా ఇంకా చూడండి, ఈ మొత్తం 1400 మొక్కలు మనం ఇది థర్డ్ టైం మనం విజిట్. ఇది చూడండి చెట్టు ఎంత ఉంది, ఇది నమ్ముతారా మీరు? 18 మంత్స్ చెట్టు అంటే అసలు ఎంత సైజులో, హైట్ కూడా ఇప్పుడు కటింగ్ అయినా కూడా నా హైట్ మీద ఉంది. సో చాలా బాగున్నాయి చెట్లు కూడా, కాండం కూడా స్టెమ్ ఎంత బాగా గట్టిగా ఎంత బాగుంటే రూట్స్ బాగున్నాయి అనుకోండి స్టెమ్, సో అంత బాగా మనకి ఇది ఉంటుంది అన్నమాట.
ఓకే.
అది guys, please subscribe my channel hayaangardens.